క్రియలన్నిటినీ బాగుగా, మనం ఇప్పుడు ఏం చేస్తాం, తర్వాత ఏం చేస్తాం, మన స్వభావం ఏంటి, అన్నిటినీ కూడా ఎవరు ఎరిగి ఉన్నారు? ఆయన బాగుగా ఎరిగి ఉన్నాడు. ప్రతి దినచర్యను ఎరిగి ఉన్నాడు. ఏమండి, మనుషులకు దేవుడు దేన్ని బట్టి ప్రతిఫలం ఇస్తాడంటే తెలుసా? క్రియల మూలముగానే ప్రతిఫలం ఇస్తాడు. ఎవని వాని క్రియల చొప్పున నేను నీకు ప్రతిఫలం ఇస్తానని దేవుడు అన్నాడు. నా క్రియల చొప్పునే దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు. మీ క్రియల చొప్పునే దేవుడు మీకు ప్రతిఫలం ఇస్తాడు. ఏమంటే ఏది విత్తుకుంటే, మంచిని విత్తుకుంటే మంచిని కోసుకుంటాం, చెడుని విత్తితే చెడే కోసుకుంటాం. నువ్వు ఒకరి విషయంలో మంచి పలికావు అనుకో, ఆ మంచినే నువ్వు కోసుకుంటావు. ఒకరి ఎదుట నువ్వు చెడు పలికావు అనుకో, ఏం కోసుకుంటావు? ఏమండి, చెడునే కోసుకుంటావు. నీ క్రియలను బట్టే, నీలో మంచి క్రియలు ఉన్నాయా, తప్పనిసరిగా ఆ క్రియల ఫలితముగా దేవుడు మంచి ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. నీ క్రియలు చెడ్డగా ఉన్నాయి అనుకో, దేవునికి ఆయాసకరంగా ఉన్నాయి.